Hi friends, welcome to my channel. Chintu school రిజిస్టర్లో రోహిణి ఫోటోని చూసి నిజం తెలుసుకొని షాక్ అయిన బాలు మీనా. బాలు మీనాల్ని క్షమాపణ అడిగి నిజం చెప్పేసిన రోహిణి. అసలు ఇదంతా ఎలా జరగబోతుందనేది ఈ వీడియోలో తెలుసుకుందాం. బాలు మీనా ఇద్దరూ కూడా మాట్లాడుకుంటూ ఉంటారు. అప్పుడే అటువైపుగా వచ్చిన రోహిణి వాళ్ళ మాటల్ని వింటూ ఉంటుంది. నేను ఎన్నిసార్లు చింటూకి ఫోన్ చేసినా వాళ్ళు ఫోన్ లిఫ్ట్ చేయడం లేదండి అని అంటూ ఉంటుంది బాలుతో మీనా. అప్పుడే రోహిణి, ఇక మా అమ్మ ఎప్పటికీ కూడా మీతో మాట్లాడదు అని అనుకుంటూ ఉంటుంది. తర్వాత ఇక మీనా అయితే అలా బాధపడుతూ చూసిన బాలు, మనం ఎల్లుండు తప్పకుండా సుగుణమ్మ గారి దగ్గరికి వెళ్ళి ఇలా చింటూని దత్తత చేసుకుంటామన్న విషయాన్ని చెప్దాము అని అంటూ ఉంటాడు బాలు. రేపు నాకు ట్రిప్ ఉంది, అందుకనే లేకపోతే రేపే వెళ్ళేవాళ్ళము అని చెప్తూ ఉంటాడు. సరేనండి, మీరు చెప్పింది కూడా నిజమే, వెళ్ళి డైరెక్ట్గా కలిసి ఎందుకు మా ఫోన్ లిఫ్ట్ చేయడం లేదు, ఏం జరిగిందని వాళ్ళనే కనుక్కుంటాను. దత్తత విషయం మనకి తప్ప వాళ్ళకి తెలియదు కదా, మరి వాళ్ళకి తెలియనప్పుడు మనం ఎలాగా, ఎందుకు మనల్ని దూరం పెడుతున్నారు అది తెలుసుకోవాలి ముందు అని అంటూ ఉంటుంది మీనా. అప్పుడే రోహిణి అయితే, అంటే వీళ్ళు ఎల్లుండి వెళ్ళి మొత్తం వివరాలన్నీ కనుక్కుంటారా, ఒకవేళ మీకు దూరంగా మా అమ్మాయి ఉంచమంది అంటే దత్తత విషయం మా ఇంట్లో తప్ప మీకు కూడా మేము చెప్పలేదు కదా అంటారు. అప్పుడు అసలుకే మోసం వస్తుంది, అమ్మ తడబడుతూనో లేకపోతే వాళ్ళని చూసేసరికి నిజాలన్నీ బయట పెట్టేయచ్చు, అందుకని ఇప్పుడే నేను ఒక నిర్ణయానికి వచ్చాను అని అనుకుంటూ ఉంటుంది రోహిణి. వెంటనే వెళ్ళి అమ్మ వాళ్ళని రేపే ఇక్కడికి తీసుకొచ్చేవాలి ఈ ఊరు అని రోహిణి అయితే పొద్దు పొద్దున్నే ఇక హడావుడిగా పార్లర్కి వెళ్తున్నానని ప్రభావతితో చెప్పి సుగుణమ్మ దగ్గరికైతే వెళ్తుంది. ఇక పొద్దున్నే సుగుణమ్మ రోహిణి రావడం చూసి, ఏంటమ్మా కళ్యాణి ఇంత పొద్దున్నే కనీసం ఫోన్ చేయకుండా వచ్చావేంటి అని అడుగుతూ ఉంటే, ఇప్పుడు ఏమైంది, వస్తే ఏమన్నా నష్టం వచ్చిందా ఏంటి అని అడుగుతూ ఉంటుంది రోహిణి. అది కాదమ్మా, ఇంత పొద్దున్నే ఎప్పుడూ రాలేదు కదా అని వచ్చేటప్పుడు ఫోన్ చేస్తావు కదా అని అనుకున్నాను, అంతకు మించేముంది అని అంటూ ఉంటుంది సుగుణమ్మ. తర్వాత రోహిణి, మీరిద్దరూ కూడా బట్టలన్నీ సదురుకొని నాతో పాటు వచ్చేయండి, మొత్తం అన్ని బట్టలు కూడా తెచ్చేసుకోండి, ఇక మీద మీరు నాతో పాటు ఆ ఊర్లోనే ఉంటున్నారు అని అంటూ ఉంటుంది రోహిణి. ఆ మాట విని సుగుణమ్మ, మీ వాళ్ళకి చింటూ గురించి చెప్పేశావా, అందుకని చింటూని తీసుకువెళ్ళడానికి వచ్చావా అని అడుగుతూ ఉంటే, లేదమ్మా, ఇక్కడుంటే మీనా బాలు ప్రతిసారి వస్తూనే ఉంటారు, అందుకని మిమ్మల్ని నేను వేరే ఇల్లు తీసి అక్కడే పెడదామని అనుకుంటున్నాను అని అంటూ ఉంటుంది రోహిణి. ఇల్లు ఇంకా దొరకలేదు, అప్పుడు దాకా విద్యతో పాటు తన గదిలోనే ఉండండి అని చెప్తూ ఉంటుంది. ఎందుకమ్మా ఇదంతా, అయినా వాళ్ళు వస్తే నేను ముఖం మీదే చెప్పేస్తానని అని అన్నాను కదా, వాళ్ళు అడిగిన వెంటనే కూడా మా అమ్మాయికి దత్తత ఇష్టం లేదని చెప్పేస్తాను అని సుగుణమ్మ చెప్తూ ఉంటే, చూడు దత్తత విషయం మా ఇంట్లో తప్ప ఎవరికీ కూడా తెలీదు, అలాంటప్పుడు నువ్వు వాళ్ళు చెప్పకుండానే మా అమ్మాయికి ఇష్టం లేదు దత్తత ఇవ్వడమని నువ్వు మామూలుగా డైరెక్ట్గా మాట్లాడేసావనుకో, ఆవలిస్తే పేగులు లెక్క పెట్టే రకాలు బాలు మీనా ఇద్దరు కూడా ఇట్టే కనిపెట్టేస్తారు. నువ్వేమీ చెప్పాల్సిన అవసరం లేదు, వాళ్ళు నిన్ను అడగాల్సిన అవసరం అంతకన్నా లేదు, నేను చెప్పినట్టు చెయ్యి, పట్టించుకోవడం లేదని మొన్నటి వరకు కూడా నన్ను అన్నావు, ఈరోజు పట్టించుకుంటున్నాను, నాతో పాటు రమ్మంటేనేమో ఇన్ని ప్రశ్నలు వేస్తున్నావేంటమ్మా అని రోహిణి అయితే వాళ్ళమ్మని అడుగుతూ ఉంటుంది. ఇంతలో చింటూ వచ్చి ఇక రోజు కూడా నిన్ను చూడొచ్చమ్మా అని అడుగుతూ ఉంటాడు. చూడొచ్చురా, ప్రతిరోజు కూడా నువ్వు చూడొచ్చు నన్ను అని అంటూ ఉంటుంది రోహిణి. అప్పుడే సుగుణమ్మ అయితే రోహిణి దూరంగా ఉన్న చింటూకి రోజులో ఒక్కసారైనా కనిపిస్తుంది కదా, అప్పుడు వాడు చాలా ఆనందపడుతూ ఉంటాడు. అందుకని ఇక రోహిణి చెప్పినట్టు తనతో వెళ్ళిపోవడమే కరెక్టు అని అనుకుంటూ ఉంటుంది సుగుణమ్మ. ఇక సుగుణమ్మ బ్యాగ్ అంతా కూడా సదురుకొని వెళ్తూ ఉంటే ఇంతలో పక్కింటి ఆవిడైతే సుగుణమ్మని అడుగుతూ ఉంటుంది. ఏంటి సుగుణమ్మ, ఏదైనా ఊరికి వెళ్తున్నారా అని అడుగుతూ ఉంటే, లేదు మా అమ్మాయి దగ్గరికి వెళ్ళిపోతున్నాము, ఇల్లు ఎవరైనా అద్దెకి వస్తే ఇవ్వమ్మా అని చెప్తుంది సుగుణమ్మ. సరే సుగుణమ్మ, ఇన్నాళ్ళకి నీ కష్టానికి ఇప్పుడు ఫలితం దక్కుతుందన్నమాట అని పక్కింటి ఆవిడైతే చెప్తూ ఉంటుంది. అందరికీ కూడా నా గురించి చెప్పేశావా నువ్వు అని అంటూ ఉంటుంది రోహిణి. చెప్పడమేముంది, కళ్ళారా చూస్తున్నారు కదా, దాంట్లో తెలియకపోవడమేముంది అని అంటూ ఉంటుంది సుగుణమ్మ. ఇదేమన్నా సిటీయా, ఒకరికొకళ్ళు సంబంధం లేకుండా ఉండడానికి? పల్లెటూరు, ఎవరింట్లో ఏం జరుగుతుందో ప్రతి ఒక్కరికి కూడా తెలుస్తుంది. తెలిసి వెళ్ళి వాళ్ళని దెప్పు పడవరు, ఓదారుస్తారు అని చెప్తూ ఉంటుంది సుగుణమ్మ. సరేలే రండి వెళ్దాం అని రోహిణి అయితే సుగుణమ్మని చింటూని కూడా రాజమండ్రి తీసుకొచ్చేస్తుంది. అలా తీసుకొచ్చిన తర్వాత చింటూని ఇక్కడే ఒక మంచి స్కూల్లో జాయిన్ చేయాలని అనుకుంటున్నాను, ఈరోజు మంచి రోజు, అందుకని చింటూని స్కూల్లో జాయిన్ చేయడానికి వెళ్తున్నాను, నువ్వు విద్య వాళ్ళ ఇంటికి వెళ్ళిపోమ్మా అని అంటూ ఉంటుంది రోహిణి. సరేనమ్మా, చింటూని అక్కడికి తీసుకొచ్చేసి అయితే అని సుగుణమ్మ అయితే విద్య వాళ్ళ ఇంటికి వెళ్ళిపోతుంది. తర్వాత ఇక రోహిణి అయితే అక్కడే ఉన్న ఒక మంచి స్కూల్లో జాయిన్ చేస్తుంది చింటూని. ఈ రోజు నుంచి నువ్వు ఇక్కడే చదువుకోవాలి అని అంటూ ఉంటుంది.
గుర్తుపెట్టుకో, ఆ బాలు మీనా ఎక్కడైనా కనిపించినా వాళ్ళతో మాట్లాడడం, మేము ఇక్కడే ఉంటున్నాను, ఇక్కడే చదువుకుంటున్నానని చెప్పడం ఏది కూడా చెయ్యకూడదు, అర్థమవుతుందా అని అంటూ రోహిణి అయితే చింటూకి చెప్తూ ఉంటుంది. సరే అమ్మా, నేనేమి వాళ్ళతో మాట్లాడను, నీకు ఇష్టం లేనప్పుడు నేనెందుకు వాళ్ళతో మాట్లాడతాను అని అంటూ ఉంటాడు చింటూ. తర్వాత ఇక చింటూ రేపటి నుంచి స్కూల్కి వస్తాడు అని చెప్పేసి ఇక రోహిణి అయితే చింటూని తీసుకొని విద్య వాళ్ళ ఇంటికైతే వెళ్తుంది. అప్పుడే విద్య చింటూని జాయిన్ చేసావా అని అడుగుతూ ఉంటే చేసేసానే, రేపటి నుంచి వాడు స్కూల్కి వెళ్తాడు అని చెప్తూ ఉంటుంది. అప్పుడే ఇంకా విద్య అయితే సరే మరి మీ అమ్మగారు ఇక్కడ ఎన్ని రోజులు ఉంటారు అని విద్య అడగంగానే అదేంటి ఎప్పుడూ లేంది అంత ప్రశ్న వేశావు అని అడుగుతూ ఉంటుంది. ఏం లేదే, 5 రోజుల్లో మా అమ్మ మా నాన్న ఊరి నుంచి వస్తున్నారు. ఇప్పుడు ఈ విషయాలన్నీ తెలిస్తే ఒకవేళ నేను కూడా అలాగే తయారేమో అయ్యానని చాలా భయపడిపోతూ నన్ను ఇక్కడి నుంచి తీసుకువెళ్ళిపోతారు, అది నా భయం. వీళ్ళు నాకు అడ్డు కాదు కానీ ఇదే నా భయం అని అంటూ ఉంటుంది విద్య. నువ్వేమీ కంగారు పడుకో, మా అమ్మ వాళ్ళకి నేను ఇల్లు వెతికి వాళ్ళని పంపించేస్తాను అని చెప్తూ ఉంటుంది విద్య అయితే. తర్వాత బాలు మీనా ఇంకా చింటూని కలవడానికి ఊరికైతే బయలుదేరుతారు. ఏవండి సుగుణమ్మ గారు ఒప్పుకుంటారంటారా అని అడుగుతూ ఉంటుంది మీనా. ఎందుకు ఒప్పుకోరు మీనా, తన తర్వాత చింటూని ఎవరు చూసుకుంటారా అని ఆవిడ ఎంత బాధపడిందో మనమే చూసాం కదా, తప్పకుండా ఒప్పుకుంటుంది, ఇంతకన్నా ఏం కావాలి అని ఇక నీ చేతులు పట్టుకొని వదలదు చూడు. చింటూ పరిస్థితి ఏమైపోతుందా అని ఇప్పటి వరకు భయపడ్డానమ్మా, కానీ అమ్మా నాన్న కన్నా ఎక్కువగా చూసుకునే మీరిద్దరూ మీద ఉన్న నమ్మకంతో నాకు ఎంతో ఆనందంగా ఉంది, చింటూని దత్తత చేసుకోండి అని సుగుణమ్మ ఒప్పుకున్నట్టు ఇక అక్కడికక్కడే కలగనేస్తుంది మీనా అయితే. అప్పుడే ఇక బాలు అయితే ఏ మీనా, ఏంటి మీనా ఇక్కడే ఇలా నిద్రపోతూ కలలు కనేస్తూ కలవరించేస్తున్నావా, సుగుణమ్మ గారి ఇల్లు వచ్చింది పద వెళ్దాం అని అంటూ కారు దిగి లోపలికైతే వెళ్ళబోతుండగా డోర్కి లాకేసి ఉంటుంది. డోర్కి లాకే వేయడం చూసి అప్పుడే ఇక బాలు అయితే డోర్ లాక్ వేసింది మీనా, ఎక్కడికి వెళ్ళుంటారు వీరు అని అడుగుతూ ఉంటాడు బాలు. అప్పుడే మీనా అయితే పక్కింటి ఆవిడ్ని పిలుస్తుంది. ఏవండి ఏవండి అని పిలిచడంతో అప్పుడే ఇక పక్కింటి ఆవిడైతే బయటికి వస్తుంది. ఇంట్లో ఉండే సుగుణమ్మ గారు ఎందుకు లేరు, ఎక్కడికి వెళ్ళారు, బయటికి వెళ్ళారా, ఎక్కడికైనా వచ్చేస్తారా త్వరగానే అని అడుగుతూ ఉంటుంది మీనా. అప్పుడు ఇక ఆ మాట విని పక్కింటి ఆవిడైతే చెప్తూ ఉంటుంది, సుగుణమ్మ గారు రాజమండ్రి వెళ్ళిపోయారమ్మా, ఆ సిటీలోనే వాళ్ళ అబ్బాయి చదువట, అందుకని వాళ్ళ అమ్మాయి వచ్చి వాళ్ళ అబ్బాయిని తీసుకువెళ్ళిపోయింది అని అంటూ ఉంటే ఆ మాట విని ఒక్కసారే షాక్ అయిపోతూ ఉంటారు బాలు మీనా. బాలు అయితే మళ్ళీ ఫోన్ చేస్తూ ఉంటే సుగుణమ్మ అయితే ఫోను లిఫ్ట్ చేయదు. బాలు వాళ్ళు నా గురించి ఎన్నోసార్లు ఫోన్ చేస్తున్నారు, కానీ నేను ఫోన్ లిఫ్ట్ చేయడం లేదు, నేను చేస్తుంది తప్ప అని తనలో తానే ఆలోచించుకుంటూ ఉంటుంది సుగుణమ్మ. ఇక తనలో తానే ఆలోచించుకున్న సుగుణమ్మ అప్పుడే ఇక ఇంకా ఫోన్ అయితే లిఫ్ట్ చేయకూడదని పక్కన పెట్టేస్తుంది. ఫోను స్విచ్ ఆఫ్ చేసేస్తుంది. తర్వాత ఇక మీనా బాలు ఇద్దరూ కూడా చాలా బాధపడుతూ వెనక్కి అయితే తిరిగి వస్తారు. అదేంటండి అసలు ఇలా చేస్తారని నేను కలలో కూడా ఊహించలేదు. సుగుణమ్మ గారు చెప్పా పెట్టకుండా కొడుకు కూతురుతో ఎందుకు వెళ్ళిపోయారు, కనీసం మనకన్నా చెప్పాలి కదా అని అంటూ ఉంటే, చూడు మీనా, నువ్వు వాళ్ళ గురించి ఎక్కువగా ఆలోచించేస్తున్నావు. వాళ్ళ కూతురు వచ్చి కన్న బిడ్డని కన్న తల్లిని తీసుకువెళ్ళిపోతానంది, అది మంచి విషయమే కదా. ఆవిడ ఇప్పుడు మరి దుబాయ్లో ఉందన్నారు కదండి, మరి సిటీలోకి ఎప్పుడొచ్చింది అని అంటూ ఉంటుంది మీనా. మీనా, ఎందుకో వాళ్ళు మనకి దూరంగా ఉండాలనుకుంటున్నారు కాబట్టి ఇక వాళ్ళకి మనం దూరంగా ఉండడమే నయ్యం. వాళ్ళు ఎందుకో మనల్ని దూరం పెట్టాలని చూస్తున్నారు. ఇక చింటూ గురించి మర్చిపోవడమే అని బాలు అయితే అంటూ ఉంటాడు. లేదండి, చింటూ గురించి నేను మర్చిపోలేను అని మీనా అయితే చెప్తూ ఉంటుంది. సరే, వాళ్ళు రాజమండ్రి సిటీలోకి వచ్చారన్నారు కదా, ఏదో ఒక రోజు మనకి తప్పకుండా కనిపిస్తారు అని అంటూ ఉంటే అప్పుడే ఇక సరేనండి అని మీనా చెప్పేస్తుంది. ఇక ఇద్దరు కూడా బయలుదేరిపోతారు. అలా బయలుదేరిన తర్వాత మీనా అయితే ఒకరోజు పూల డెలివరీ ఇస్తూ వెళ్తూ ఉంటుంది. అప్పుడే సుగుణమ్మ చింటూని స్కూల్కి అయితే తీసుకువెళ్తూ ఉంటుంది. అప్పుడే చింటూని స్కూల్కి తీసుకువెళ్తున్న సుగుణమ్మని మీనా అయితే చూసేస్తుంది. ఇక మీనా చూసేసి అంటూ ఉంటుంది, సుగుణమ్మ గారు చింటూని ఇక్కడికి స్కూల్లో జాయిన్ కూడా చేసినట్టున్నారు, అయితే ఇప్పుడు వెళ్ళి వాళ్ళని కలుస్తాను అని వెంటనే మీనా అయితే సుగుణమ్మ గారు అని పిలుస్తుంది. ఇక మీనాని చూసి చింటూ అయితే మీనా ఆంటీ అని అంటూ ఉంటాడు. రే చింటూ, మీ అమ్మ ఎట్టి పరిస్థితుల్లోనే వీళ్ళిద్దరినీ కలవద్దని చెప్పింది కదా, నువ్వు స్కూల్ లోపలికి వెళ్ళిపో, నేను గబగబా ఆవిడ నుంచి తప్పించుకుని వెళ్ళిపోతాను అని అంటూ సుగుణమ్మ అయితే చింటూని స్కూల్కి పంపించేసి తనేమో పక్కకి వెళ్ళిపోతుంది. తర్వాత ఇక సుగుణమ్మని ఫాలో అవుతూ మీనా అయితే వెళ్తుంది. కానీ కొంచెం దూరం వెళ్ళాక సుగుణమ్మ అయితే మిస్ అయిపోతుంది మీనాకి కనిపించకుండా. తర్వాత మీనా అయితే ఆయన చెప్పినట్టు నిజంగానే వీళ్ళు మా నుంచి తప్పించుకోవాలని చూస్తున్నారు. వెంటనే ఈ విషయాన్ని ఆయనకి ఫోన్ చేసి చెప్పాలి అని మీనా అయితే వెంటనే ఈ విషయాన్ని ఇక బాలుకైతే ఫోన్ చేస్తుంది. బాలుకి ఫోన్ చేసి అంటూ ఉంటుంది, ఏవండి నేను ఇక్కడ సుగుణమ్మ గారిని చింటూని చూశాను. చింటూని ఇక్కడ స్కూల్లో కూడా జాయిన్ చేశారు. కానీ ఆవిడ నన్ను చూసి పారిపోయిందండి, అసలు కనిపించలేదు, తప్పించుకుంది. చింటూని మాత్రం స్కూల్లోకి పంపించారు అని అంటూ ఉంటుంది మీనా. అప్పుడే అది విని బాలు అయితే నువ్వు ఆ స్కూల్ దగ్గరే ఉండు, నేను వస్తున్నాను అని బాలు అయితే అంటాడు. తర్వాత ఇక రోహిణి అయితే సుగుణమ్మ గురించి విద్య వాళ్ళ ఇంట్లో ఎదురు చూస్తూ ఉంటుంది. ఇదేంటి అమ్మ ఇంకా రాలేదు అని అనుకునే లోపు సుగుణమ్మ అయితే వచ్చేస్తుంది. సుగుణమ్మ ఎదురుగా ఉన్న రోహిణిని చూసి నన్ను ఫాలో అవుతూ వచ్చింది మీనా అని రోహిణికి చెప్తే నన్ను కోప్పడుతుంది, చెప్పకపోవడమే కరెక్టు అని సుగుణమ్మ లోపలికి వెళ్తుంది. అప్పుడే రోహిణి, ఏంటమ్మా ఇంతసేపు ఉన్నావు, నీ గురించి అంతసేపు నుంచి వెయిట్ చేస్తున్నానో తెలుసా అని అడుగుతూ ఉంటే, ఏం లేదమ్మా ఇంకో దారి నుంచి వచ్చాను, లేట్ అయ్యింది, అదే దారిలో ఏదో రోడ్డు పోస్తున్నారు అని అంటూ ఉంటుంది సుగుణమ్మ. సరే చింటూని స్కూల్లో జాయిన్ చేసావు కదా అని అంటూ ఉంటే, చేస్తానమ్మా అని చెప్తూ ఉంటుంది సుగుణమ్మ. ఇక బయటకు మాత్రం రావద్దు, ఇక్కడే ఉండు, నేను విద్య పార్లర్కి వెళ్ళొచ్చాక మళ్ళీ వస్తాము అని చెప్తూ ఉంటుంది రోహిణి. ఇక రోహిణి చెప్పేసి వెళ్ళిపోతుంది. తర్వాత ఇక చింటూ ఏ స్కూల్లో అయితే చదువుతున్నాడో ఆ స్కూల్ దగ్గరికి మీనా బాలు అయితే వస్తారు. ఇక వచ్చి బాలు అయితే ఇదో స్కూల్లో చింటూ చదువుతున్నాడు కదా, వెళ్ళి ప్రిన్సిపల్ని అడుగుదాం పదా అని అంటూ ఉంటాడు బాలు అయితే. మీనా బాలు ఇద్దరూ కూడా స్కూల్ లోపలికి వెళ్తారు. వెళ్ళాక ఎవరు మీరు అని అడుగుతూ ఉంటారు అక్కడ ఉన్నవాళ్ళు అయితే. అలాగా ఉన్నవాళ్ళు అడిగేసరికి అప్పుడే ఇంకా ఇక్కడ చింటూ అనే అబ్బాయి చదువుకుంటున్నాడు, అతను గురించి మాకు తెలియాలి అని అంటూ ఉంటారు వాళ్ళు. ఇంతలో అలా చెప్పడం కుదరదు సార్, మళ్ళీ మాకు రిస్క్ అవుతుంది, మీరు వెళ్ళండి అని అంటూ అక్కడి నుంచి పంపించేస్తారు బాలు మీనాని. ఇంతలో బాలుకి అక్కడ తెలిసిన ఒక టీచర్ అయితే ఉంటారు. అప్పుడే బాలు ఏంటి ఇలా వచ్చావు అని అడుగుతూ ఉంటే, ఏం లేదు సార్, కొంచెం ఇన్ఫర్మేషన్ కావాలి, కనుక్కుందామని వచ్చాను అని అంటూ ఉంటాడు బాలు. సరేరా, నువ్వు ఎలాంటి వాడువో నాకు తెలుసు కదా, లోపలికి రా, నేను ప్రిన్సిపల్ సార్ దగ్గరికి నిన్ను తీసుకువెళ్తాను అని అంటూ లోపలికైతే తీసుకువెళ్తాడు అతను. అప్పుడే చింటూ అనే అబ్బాయి ఇక్కడ చదువుకుంటున్నాడు సార్, ఆ అబ్బాయి గురించి మాకు డీటెయిల్స్ కావాలి అంటే ఆ అబ్బాయిని ఇక్కడ తనకి గార్డియన్గా ఎవరొకళ్ళు ఉంటారు కదా జాయిన్ చేసిన వాళ్ళు, నిన్నే జాయిన్ అయినట్టున్నాడు అని అంటూ ఉంటాడు బాలు. నిన్న ఎవరు జాయిన్ అయ్యారు? చింటూ అనే పేరుతో ఇక్కడ ఎవరు జాయిన్ అవ్వలేదండి అని అంటూ ఉంటే, మీరు ఆగండి, ఒకసారి మీ ఫోన్ ఇవ్వండి అని ఫోన్ తీసుకొని మీనా ప్రిన్సిపల్కి చింటూ ఫోటోని చూపిస్తుంది. ఓ ఈ అబ్బాయా, ఈ అబ్బాయిని వాళ్ళ అమ్మగారే వచ్చి జాయిన్ చేశారు, వాళ్ళ అమ్మగారు ఈ అబ్బాయికి గార్డియన్గా ఉన్నారు అని అంటూ ఉంటే అప్పుడే ఇక వెంటనే ఓసారి రిజిస్ట్రేషన్ చూపిస్తారా, దాంట్లో వాళ్ళ ఫోటోలు ఉంటాయా అని అడుగుతూ ఉంటాడు బాలు. ఉంటాయి చూపిస్తాను అని ఇక రిజిస్టర్ చేసిన బుక్నైతే చూపిస్తారు బాలు మీనాకి. అందులో చింటూ ఫోటో పక్కన రోహిణి ఫోటో ఉండి మదర్ అని రాసి ఉంటుంది. అది చూసి ఒక్కసారి షాక్ అయిపోతూ ఉంటారు. అప్పుడే ఇక మీనా అయితే ఇదేంటండి చింటూకి గార్డియన్గా మదర్ అని ఇలాగ రోహిణి ఫోటో ఉందేంటి సార్, ఈ అబ్బాయికి ఈ అమ్మాయేనా తల్లి అని అడుగుతూ ఉంటుంది మీనా. అవునమ్మా, మా అబ్బాయి అని తను చెప్పింది. వాళ్ళ నాన్న చనిపోయాడట, వాళ్ళ అమ్మమ్మ ఆమె ఇద్దరు కూడా ఆ అబ్బాయికి గార్డియన్లని చెప్పింది అని అంటూ ఉంటే ఒక్కసారే షాక్ అయిపోతూ ఉంటారు బాలు మీనా. ఇంతలో ఇక రోహిణి అయితే చింటూని కలవడానికి స్కూల్ దగ్గరికి అయితే వస్తుంది. అలా స్కూల్ దగ్గరికి వచ్చి మీనా బాలుకి అడ్డంగా దొరికిపోతుంది. ఇక మీనా బాలు అయితే రోహిణిని చూస్తారు. ఏవండి, ఇన్ని రోజులు మనం అనుకున్నట్టు రోహిణి కోటీశ్వరాలు కాదు, అలాగని చింటూ ఎవరో వాళ్ళ అమ్మ దుబాయ్లోనూ లేదో, ఇదంతా కూడా రోహిణి ఆడుతున్న నాటకం అని మీనా అంటుంది. అప్పుడే మీనా బాలు రోహిణి ఎదురుగుండా వెళ్ళి నుంచుంటారు. అలా నుంచున్న తర్వాత వాళ్ళిద్దరినీ చూసి ఒక్కసారే షాక్ అయిపోతూ ఉంటుంది రోహిణి. రోహిణి షాక్ అయిపోతుంటే అప్పుడే ఇక బాలు మీనా ఏంటిక్కడున్నావు అని అడుగుతూ ఉంటారు. ఏం లేదు, చింటూని చూసి ఇలా వచ్చాను, ఇక్కడ ఇతను ఇక్కడేనట్టు కదా స్కూల్ జాయిన్ అవుతా, ఒకసారి చూద్దామని వచ్చాను అని అంటూ ఉంటుంది రోహిణి. అప్పుడే మీనా రోహిణి చంప పగలగొడుతుంది. రోహిణి చంప పగలగొట్టి అసలు నీకు బుద్ధుందా, నువ్వు చింటూని చూడ్డానికి మామూలుగా వచ్చావా, కన్న తల్లి స్థానంలో వచ్చావా అని అడుగుతూ ఉంటుంది మీనా. నేను మొత్తం నిజం తెలుసుకున్నాను, స్కూల్ రిజిస్టర్లో నువ్వు గార్డియన్గా అలాగే మదర్గా చింటూకి సంతకం చేశావు, మొత్తం తెలిసిపోయింది మాకు అని అంటూ ఉంటే ఆ మాట విని ఒక్కసారి రోహిణి షాక్ అయిపోతూ ఉంటుంది. ఎందుకు పార్లమ్మ, ఎందుకు ఇంత నాటకం, ఎందుకు ఇంత మోసం, మా అమ్మని మనోజ్ని ఎందుకు మోసం చేయాలనుకున్నావు, నా కుటుంబం మొత్తం కూడా నువ్వు కోటీశ్వరాలివి అని అనుకుంటుంది కదా, ఎందుకు ఇంత మోసం చేశావు అని బాలు నిలదీస్తూ ఉంటాడు. అప్పుడే రోహిణి బాలుకి దండం పెట్టి నన్ను క్షమించు బాలు, జీవితం కోసం నేను ఇన్ని అబద్ధాలు ఆడాల్సి వచ్చింది. మా అమ్మ ఆల్రెడీ నా గురించి మీకు చెప్పింది. నాకంటూ ఒక జీవితం ఉండాలని, నాకు భర్త ఉండి ఒక ఉమ్మడి కుటుంబంలోకి కోడలుగా వెళ్ళాలని నేను అనుకున్నాను. మనోజ్ని చూడంగానే మనసుకు నచ్చాడు, తనే జీవితం అనుకున్నాను. కానీ మీ అమ్మ కోటీశ్వర్ల సంబంధం కావాలనుకుంది. ఈ విషయం తెలిస్తే, నేను పేదింటి అమ్మాయినని తెలిస్తే ఎక్కడ నన్ను వద్దంటుందా అని అలా అబద్ధం చెప్పాల్సి వచ్చింది అని అంటూ ఉంటుంది రోహిణి. కనీసం మనోజ్కైనా నీ పెళ్లి గురించి, చింటూ గురించి నువ్వు చెప్పాలి. చెప్పకుండా తప్పు చేసావు. ఇప్పుడే ఈ నిజాన్ని అందరి ముందు బయట పెడతాము అని మీనా అంటూ ఉంటే అప్పుడే ఇక రోహిణి అయితే దండం పెడుతూ, ఇంకొన్ని రోజుల్లో నేను ఈ నిజాన్ని బయట పెడతాను, దయచేసి అప్పుడే ఈ నిజం చెప్పొద్దు, నన్ను ఇంట్లో నుంచి బయటికి గెంటేయొద్దు, మిమ్మల్ని నేను వేడుకుంటున్నాను అని రోహిణి అయితే దండం పెడుతూ అడుగుతూ ఉంటుంది. అప్పుడే ఇక బాలు అయితే అలా రోహిణి ఏడవడం, దండం పెట్టి అడగడంతో కరిగిపోతాడు. సరే పర్లేదమ్మా, నీకు నేను నెల రోజులు టైం ఇస్తున్నాను. ఈ నెల రోజుల్లో నువ్వు నిజాన్ని బయట పెట్టాలి, లేకపోతే మేమే నిజాన్ని బయట పెట్టేస్తామని బాలు అయితే అంటాడు. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. మరి ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటున్నారా? అయితే వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆలని క్లిక్ చేయండి. అప్పుడే మేము పెట్టే ప్రతి వీడియో మీరు మిస్ కాకుండా చూసేవచ్చు.